విజయవాడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. కానీ జూన్ మాసంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల కౌంటింగ్ కారణంగా ఈ ఆరాధన జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు మార్చడం జరిగింది. స్థలం Mary Stella indoor stadium, Benz circle దగ్గర, పంటకాలవ రోడ్, విజయవాడ. ఈ ఆరాధనలు ఇప్పటికే పాల్గొని వేలాది మంది ప్రజలు ఆశీర్వదించబడ్డారు. స్వచ్ఛమైన దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ఆదిమ సంఘములో జరిగిన అద్భుతాలు తిరిగి పరిశుద్ధాత్మ దేవుడు ఈ కాలములో మా ద్వారా పరిశుద్ధాత్ముడు జరిగిస్తున్నాడు. మరి మీరు కూడా రండి. గర్భఫలములు లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. కుంటి వాళ్ళు నడుస్తున్నారు, గుడ్డి వాళ్ళు చూస్తున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. మరి మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 6వ తేదీ ఉదయం 9 గంటలకు అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిద్దాం, అద్భుతాలు పొందుకుందాం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల రెండో మంగళవారం ఉదయం 9 గంటలకు ఖమ్మం మహాపట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం కృష్ణ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ సమీపాన, బైపాస్ రోడ్. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, చీకటి శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు, గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకుంటున్నారు. మరి మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, జూన్ 11వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. రండి, అద్భుతాలు పొందుకొనండి.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నారు కదా. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే మాటలు మనకెంతో ధైర్యాన్ని ఇస్తున్నాయి కదా. అవునండి, దేవుని యొక్క మాట శక్తివంతమైంది. దేవుని యొక్క మాట మనకెంతో బలాన్ని ఇస్తుంది. ఆయన ఇచ్చే వాగ్దానాలు అవి నిశ్చయమైనవి, అవి ఖచ్చితంగా జరుగుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వాగ్దానాలు మరి ఎంతో శ్రేష్టమైనవి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క మాటలు అనుదినం ధ్యానిస్తూ దేవుని యొక్క వాక్యాల ద్వారా నా మటుకు నేనైతే బలం పొందుకుంటున్నా. మరి మీరు కూడా ఆ వాగ్దానాల ద్వారా బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నా. మరి మీరు మాత్రమే దీవించబడడం, మీరు మాత్రమే ఆశీర్వదించబడడం కాదు, కానీ ఈ వాగ్దానాలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన ప్రశస్తమైన దేవుని యొక్క వాగ్దానం మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ఆది కాండము 26వ అధ్యాయము 24వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడై ఉండే దేవుడు అండి. ఆయన మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు ఆ దినాల్లో ఇస్సాకుతో ప్రభు మాట్లాడుతున్నారు. ఎందుకనంటే అబ్రహాము మరణించిన తర్వాత, అబ్రహాము తన దినములు ముగించుకుని వెళ్ళిపోయిన తర్వాత మరి ఇస్సాకు గెరారు ప్రాంతంలో ఉన్నప్పుడు ఆ గెరారులో విత్తనము వేసి మరి దేవుడు మాట ఇచ్చిన మరి సందర్భంగా దేవుని యొక్క మాట ప్రకారం విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందుకున్న తర్వాత అక్కడున్న ఫిలిస్తీన్లు మరి వారు అసూయపడి ఆ ఇస్సాకును చాలా ఇబ్బంది పెట్టారు. మరి ఇస్సాకు బావులను పూడ్చివేశారు. దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో మరి ఇస్సాకు చాలా భయపడుతూ ఎంతో బాధపడుతూ ఉన్న సందర్భంలో దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నారు. ఇస్సాకుకు ప్రత్యక్షమై ఇస్సాకుతో ఆయన మాట్లాడుతున్నారు. ఇస్సాకుతో ఏమంటున్నారంటే, నేను నీ తండ్రి అయిన అబ్రహాముకు ఎలా తోడై ఉన్నానో అలాగే నీకు కూడా నేను తోడై ఉన్నాను, కనుక నువ్వు భయపడ అవసరం లేదు అని మరి ఒక ధైర్యం కలిగిన మాట దేవాది దేవుడు ఇస్సాకుతో మాట్లాడుతున్నారు. దేవుని బిడ్డలారా, చూడు, ఆ దినాల్లో ఇస్సాకుతో మాట్లాడిన దేవాది దేవుడే ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నారు నాన్న. ఈ రోజున నీ పరిస్థితులు కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి కదా. ఈ రోజున చాలి చాలని జీతాలు, బిడ్డల్ని ఎలా చదివించుకోవాలో తెలియని పరిస్థితులు, మరలా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, మరలా కాలేజ్ ఓపెన్స్ అవుతున్నాయి, మరి ఎలా బిడ్డల్ని చదివించాలో అర్థం కాని పరిస్థితి. ఒక మంచి కాలేజీలో వారిని చదివించాలని నీకు ఆశ ఉంది, కానీ చదివించే స్తోమత లేదు. ఇక నేను చదివిస్తానా లేదా అని ఒక భయం. అలాగే అనేక రకాల భయాలు ఈ రోజున ప్రతి మనిషిని ఆవరిస్తూ ఉన్నాయి. కొంతమందికి మరి మరణ భయం, ఈ వ్యాధి నన్ను మరణానికి తీసుకుని వెళ్ళిపోతుందేమో, ఇక నేను ఏమాత్రం కూడా నాకు స్వస్థత రాదేమో, ఎందుకంటే ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నాను అయినా ఈ రోగం తొలగిపోవట్లేదు అనే ఒక భయం ఈరోజు నిన్ను ఆవరించి ఉన్నదేమో. అలాగే అధికమైన అప్పులైపోయి అప్పులు ఎలా తీర్చాలో అర్థం కాక ఇక నేను అప్పులు తీర్చలేనేననే ఒక భయం ఈరోజు నేను వెంటాడుతుందేమో కదా. ఈ రోజున లక్ష లక్షల అప్పులైపోయినాయి కదండి. అప్పులు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు కదా. ప్రతిరోజు అప్పులు వాళ్ళు వచ్చి నిన్ను వేధిస్తూ ఉంటే మరి అప్పు కట్టలేని పరిస్థితి, ఇక నా వల్ల కాదేమో, ఇక నేను తీర్చలేనేమో అనే ఒక భయము నిన్ను వెంటాడుతుంది కదా. మరి నాకెవరు తోడున్నారు, నాకెవరు అండగున్నారు, ఇవి పరిస్థితులు నాకెవరు సహాయం చేస్తారు, ఎవరి సహాయం లేదు, ఎవరి తోడ్పాటు నాకు లేదు, అందుకే ఇక నేను అప్పు తీర్చలేనేమో అని భయపడుతున్నాం. అలాగే కొంతమంది తల్లిదండ్రులు మరి వారి చుట్టుప్రక్కల ఉన్న అందరి బిడ్డల వివాహాలు జరుగుతున్నాయి, కానీ మీ పిల్లల వివాహాలు జరగట్లేదు. మరి మీ బిడ్డల వివాహాలు జరగని పరిస్థితుల్లో మరి మీ దగ్గర వివాహాలు చేయడానికి కూడా మరి చాలానంత ధనం లేక ఇక నా బిడ్డలు జరగదేమో, ఇక నా బిడ్డల వివాహం ఇక నేను చేయలేనేమో అని ఒక భయం మిమ్మల్ని వెంటాడుతుందేమో. అలాగే వివాహమైన బిడ్డలకి మరి గర్భఫలం రాక మరి నాకు ఇక బిడ్డలు పుట్టరేమో అనే ఒక భయం. ఈ రోజున అనేక రకాల భయాలు ఈ రోజున ఆవరిస్తూ ఉన్నాయి కదండి. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు నేను పాస్ అవుతానో పాస్ అవుననే భయం. దేవుని బిడ్డలారా, మరి ఆ కాలేజీలో నాకు సీట్ వస్తుందో రాదో అనే భయం. ఈ రోజున మరి ఉద్యోగాలు లేని పిల్లలకు నాకు ఇక ఉద్యోగం రాదేమో అనే ఒక భయం. ఈ రోజున అనేక రకాల భయాలతో మరి ఈ వాగ్దానం చూస్తున్న మీరున్నారేమో నాన్న. ఈ రోజున దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడుకు అంటున్నారు. ఈరోజు నీకున్న ప్రతి పరిస్థితుల్లో, నీకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో అందరూ విడిచిపెట్టిన స్థితిలో ఉన్నారా? ఎవరి సహాయము అందట్లేదా? ఈరోజు నీ ప్రతికూలమైన పరిస్థితిలో నీ తోడుగా ఎవరు లేరా? ఈ రోజున మరి నిన్ను కట్టుకున్న భర్తే నీకున్న బలహీనతను బట్టి నిన్ను విడిచిపెట్టిన పరిస్థితి, ఎలా బ్రతకాలి నేను అని భయపడుతున్నారా? ఒకవేళ మరి నిన్ను కట్టుకున్న భార్యే నిన్ను విడిచిపెట్టిన పరిస్థితి ఏమో కదా. నీకు తోడుగా ఉంటానన్న వారు ఈరోజు అందరూ నిన్ను విడిచారు కదా. ఈరోజు నీ శ్రమలు నీకు అండగా ఉంటానన్న స్నేహితులు నిన్ను విడిచిపెట్టిన పరిస్థితి కదా. అందుకనే ఈ రోజున భయపడుతున్నావు కదా, కృంగిపోతున్నావు కదా. ఈ రోజు నా పరిస్థితి ఏంటయ్యా అని భయపడుతున్నావు కదా. ఆ రోజున ఇస్సాకు కూడా అంతే భయపడ్డాడు. నాకెవ్వరు తోడులేరు, నా తండ్రి నాకు తోడుగా లేరు, ఈ రోజున శత్రువులందరూ కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నా పరిస్థితి ఏంటి అని భయపడిపోతున్న సందర్భంలో దేవుడు ఇస్సాకు దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను ఇస్సాకు, ఎందుకు నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడొద్దు అని ఇస్సాకును ధైర్యపరిచారు. అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నీకు కూడా ఎవ్వరు లేరని బాధపడుతున్నావా? నాకెవ్వరు తోడు లేరయ్యా, నాకెవ్వరు అండగా లేరు, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నా సమస్యలు ఎలా క్లియర్ అవుతాయి, నా యొక్క మరొకన్న ఇబ్బందులు ఎలా తొలగిపోతాయి అని బాధపడుతున్నావేమో, భయపడుతున్నావేమో. ఈ రోజున నీ పరిస్థితిని చూసిన ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మరి నా జీవితం ముందుకు ఎలా సాగిద్ది, నాకున్న పరిస్థితులు అన్నీ ఎలా పరిష్కారం అవుతాయని భయపడుతున్నావు కదా, ఆయన నీతో మాట్లాడుతున్నారు. ఈ రోజున ఏమంటున్నారంటే, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడొద్దు. చూడు, ఒక మనిషి మాటలు మాట్లాడుతున్న, ఒక మనిషి నీకు చేస్తున్న వాగ్దానం కాదు, ఒక అధికారో ఒక రాజకీయ నాయకుడో నీకు చేస్తున్న వాగ్దానం కాదు ఇది. నీ దేవుడు నీకు చేస్తున్న వాగ్దానం ఇది. నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడొద్దు అని ప్రభు అంటున్నారు. ప్రియదేవుని బిడ్డలారా, అవును, ఆయన ఇస్సాకుతో దేవుడు మాట్లాడి ఆయన ఇస్సాకు తోడుగా ఉన్నాడు గనక ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. ప్రియదేవుని బిడ్డలారా, నీకు కూడా దేవుడు ఈరోజు మాట ఇస్తున్నారు. నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు ప్రభు. దేవుడే నీకు తోడుగా ఉంటే భయం ఎందుకండి, దిగులు ఎందుకండి, కలత ఎందుకండి, కలవరం ఎందుకండి? సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు, మహోపకారి, నీతో నడిచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నీ పరిస్థితులను చూసి కృంగిపోవలసిన అవసరం లేదు. అందుకే ఈ ఉదయకాలం దేవుడు నీకు తోడుగా ఉన్నాడని నమ్ము, నువ్వు భయపడొద్దు. నీ చుట్టూ ప్రతికూలమైన పరిస్థితులైనా దిగులు చెందొద్దు. యేసయ్య నీకు తోడుగా ఉన్నారు. ప్రతికూలమైన ప్రతి పరిస్థితి అనుకూలంగా మార్చబడుతుంది. నీ ప్రతి అక్కర తీర్చబడుతుంది. నీ ప్రతి కన్నీరు తుడవబడుతుంది. నీకున్న ప్రతి సమస్య పరిష్కారం అవుతుంది. అందుకే ఈ మాటను నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. ఎంతమంది మరి ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో, ఇస్సాకుకు కలిగిన ఆ యొక్క దీవెన ఆశీర్వాదం మీకు కలగబోతుంది. అట్టి కృప దేవాది దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
ప్రార్థన చేసుకుందామండి అందరూ. పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే వందనాలు ప్రభా. నాయన, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడకు అని వాగ్దానం ఇచ్చావు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ మాట ఎంతో శ్రేష్టమైందయ్యా. అవునయ్యా, మా జీవితంలో తోడుగా ఉంటానని మాట ఇచ్చిన వారు ఎందరో మమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన పరిస్థితులు నాయనా. కానీ నువ్వు మాట ఇచ్చిన దేవుడు మాకు నాయన నమ్మదగిన దేవుడుగా ఉన్నావయ్యా. మాకు తోడుగా ఉంటావయ్యా. ఎల్లకాలము ప్రతి పరిస్థితుల్లో కూడా మాకు తోడుగా ఉండే దేవుడు నాయన. అయ్యా, నిన్ను మేము నమ్ముతున్నాం ప్రభా. నీ మాటను మేము రిసీవ్ చేసుకుంటున్నాం ప్రభా. యేసయ్యా, ఇదిగో తండ్రి నాయన, ఈ ఉదయకాలం అయ్యా ఇదిగో వాగ్దానం ఎంతమంది వింటున్నారో చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించయ్యా. అయ్యా, వారికి ఎవరు తోడు లేక, ఎవరి సహాయం లేక, ఎవరి యొక్క ఆదరణ లేక ప్రభు ఒంటరిగా బ్రతుకుతున్నారేమో, తోడుగా ఉంటానన్నవారు విడిచిపెట్టిన పరిస్థితులు ఉన్నారేమో. వారి ప్రతి పరిస్థితిని చూసి వారితో నువ్వు మాట్లాడావు. నేను నీకు తోడుగా ఉన్నాను కనుక భయపడకన్నావు తండ్రి. ఈ మాటను వారు కూడా రిసీవ్ చేసుకున్నారు అయ్యా. వారందరి జీవితాల్లో నీ కృప తోడుగా ఉండునుగాక, మీ సన్నిధి వారికి తోడుగా ఉండునుగాక, వారి ప్రతికూలమైన ప్రతి పరిస్థితి అనుకూలంగా మార్చబడునుగాక. అయ్యా, ఇదిగో తండ్రి, ఈ నెలలో ఎన్నో అవసరతలు ఉన్నాయి, ఎన్నో ప్రభు అక్కర్లను కలిగి ఉన్నారు. వారికి ఉన్న ప్రతి ఒక్క అక్కర మీరు తీర్చండి ప్రభా. అయ్యా, ఆర్థికపరమైన సమృద్ధి వారికి అనుగ్రహించబడును గాక. అప్పులన్నీ యేసుక్రీస్తు నామములో క్లియర్ అయిపోవును గాక తండ్రి నాయన. గర్భఫలం లేని బిడ్డలు గర్భాలు తెరవబడును గాక. ప్రతి వారి నింద కొట్టివేయబడును గాక. చెదిరిపోయిన కుటుంబాలు కలపబడును గాక. అయ్యా, పాడైపోయిన బ్రతుకులు సరిచేయబడును గాక. సొంత గృహాలు లేని వారికి సొంత గృహాలు కలుగును గాక. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థత కలుగును గాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. వివాహం కాని బిడ్డలకు మంచి భాగస్వాములు అనుగ్రహించబడదురు గాక తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరికీ మంచి రిజల్ట్ దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, స్కూల్ ఓపెన్ కాబోతున్నాయి అయ్యా, కాలేజెస్ ఓపెన్ కాబోతున్నాయి తండ్రి. పిల్లలకి చదువుకోవడానికి కావలసిన ప్రతి ఈవులను మీరు అనుగ్రహించండి. తల్లిదండ్రులకు కావాల్సిన సమృద్ధిని అనుగ్రహించండి ప్రభువా. ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డే చేసుకుంటున్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ కృప వారికి తోడుగా ఉండునుగాక. నూతన దీవెనలు వారికి కలుగునుగాక నాయనా. అలాగే తండ్రి, ఈ దినమంతా నీ ప్రజెన్స్ మా తోడుగా ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.